B104A international వాళ్ళ ఆదేశాల మేరకు కేసీ గుప్తా గారి జన్మదిన వేడుకల సందర్భంగా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు జర్నలిస్టులకి మేము సన్మానం చేస్తున్నాము. మా అందరి ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఐటీసీ బాబా గీత గారు, లోకేష్ గారు, బండారు శ్రీనివాస్ గారు, గన్నే శ్రీనివాస్ గారు, ఇలా మా సార్ కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడానికి నాకు చేయూతనిస్తున్నందుకు తొడుపునూరి ఆంజనేయులు గారికి అందరికీ కృతజ్ఞతలండి.
గన్న శ్రీనివాస్
జర్నలిస్టులు నిజంగా వాళ్ళకి చాలా thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు రేయి పగలు ఏదంటే అది మనకు ఇప్పుడు వానకి చిన్న వానకే మనం ఏం చేయలేకపోయాము. వాన ఎండ ఏ దాన్ని కూడా ఏది లెక్క చేయకుండా అన్ని వేళలా మనకు అన్ని న్యూస్లు ఇస్తుంటారండి. వాళ్ళ ఫ్యామిలీలను అన్ని కూడా వదిలేసి వీళ్ళందరికీ మనం ఎప్పుడూ కూడా రుణపడి ఉంటామండి. Thank you. అందరికీ హ్యాపీ జర్నలిస్ట్ డే అండి.
Thank you.
ఇట్లా ఓకే.
జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు అసలు వ్యవస్థాపకులు కేసీ గుప్తా గారి జన్మదిన పురస్కరించుకొని వారోత్సవాల్లో భాగంగా జర్నలిస్ట్ డే అని చేయాలని మాకు ఉంది. వాసవి వనిత క్లబ్ తొడుపునూరి ఆంజనేయులు గారు, మంజుల గారు ఈ జర్నలిస్ట్ డేని మంచిగా మంచి సన్మానం చేయడానికి వాళ్ళందరినీ విలేకరులను పిలిచారు. ఇప్పుడు ఏదైనా వార్త వచ్చిందంటే మంచి కానీ చెడు కానీ వార్త అనేది బయటికి పోతుంది అంటే అది అసలు విలేకరులు లేనిది అసలు బయట ప్రపంచమే తెలియదు. ఎందుకంటే ఏదైనా వాళ్ళ నుంచే న్యూస్ పోతుంది. సో వాళ్ళందరికీ ఎంత చెప్పినా చాలా చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్క న్యూస్ని కూడా కవర్ చేస్తూ మమ్మల్ని ఈ రోజు 2010 వాసవి వనితా క్లబ్ పెట్టిన కాడి నుంచి మేము ఒక పబ్బా గీత గారు అనే మనిషిని, వ్యక్తిని ఒక శక్తిగా మార్చింది వీళ్ళందరి విలేకరులే. Thank you so much. వీళ్ళకి happy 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 journalist day.
Journalist
Thank you so much. మాకు ఇంత మంచి అవకాశం వచ్చినందుకు, మా దాంట్లో వాసవి క్లబ్స్ లో ఇలాంటి వాళ్ళని సన్మానం చేసే ఒక బృహత్ కార్యాన్ని పెట్టినందుకు కేసీ గుప్తా గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మా 104 వాళ్ళందరి తరపున మా జర్నలిస్టులకి ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you, thank you అండి. ఒక్కసారి తొడుపునూరి మంజులా గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
అధ్యక్షులు.
జై వాసవి.
అక్కడికి ఆపేసేనమ్మా.